హాయ్ అండి, ఈరోజు పొడుపు కథ ఏంటో ఆన్సర్ విప్పి కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఎగిరినా ఎగురును, ఉరికినా ఉరుకును. మరి ఒకసారి, ఎగిరినా ఎగురును, ఉరికినా ఉరికిను. అది ఏందో ఆన్సర్ తెలిస్తే కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. కిచెన్కి సంబంధించిన టిప్పు, చాలా బాగా యూజ్ అయ్యే టిప్స్ అండి. ప్రతి ఒక్కరికి డైలీ లైఫ్లో ఉపయోగపడే టిప్స్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనమైతే బాంబే పచ్చడి చేస్తుంటాం కదండి, పూరీలేకి కానీ లేదంటే చపాతీలేకి కానీ. ఎక్కువగా మ్యాక్సిమం పూరీలకి అందరు బాంబే పచ్చడి చేస్తూ ఉంటారు. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత ఒక రెండు బంగాళాదుంపలను ఉడకబెట్టి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి లేదంటే స్మాష్ చేసి వేసినామంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. కొంతమంది బంగాళాదుంప వేయకుండా ఓన్లీ ఆనియన్స్ తర్వాత పచ్చిమిర్చి టమాటాలు వేసి చేస్తూ ఉంటారు. కొంతమంది టమాటాలు వేయకుండా చేస్తూ ఉంటారు. కానీ ఇలా ఒకసారి ఆన్ ఆనియన్స్లో ఇలా బంగాళాదుంపలు అయితే ఉడికించి వేసి చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇంకా బంగాళాదుంపలు కూడా వేసి ఉడికించాం కదా. ఇలా ఉడికిన తర్వాత మనం దించే ముందర మనకి గ్రేవీ చిక్కగా రావాలి, కర్రీ టేస్టీగా ఉండాలంటే చూడండి ఇలా అయితే వన్ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని ఇలా వాటర్లో బాగా కలిపేసేయండి, ఉండలు లేకుండా. వాటర్లో బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఉడుకుతున్న ఈ బాంబే పచ్చళ్ళు అయితే వేసేసి ఇలా ఒకసారి కలిపేసేసి, ఎక్కువగా ఉడకనియాల్సిన అవసరం లేదనమాట, ఆ వేడికే మగ్గిపోతుంది. ఇంకా ఎక్కువగా వేయకూడదండి, కొద్దిగా అంటే కొద్దిగా వేస్తేనే సరిపోతుంది. ఇలా వన్ టేబుల్ స్పూన్ వేసి బాగా కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదిగోండి నేను ఒక్క నిమిషమే ఉడకనిచ్చాను. తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర వేసుకోవచ్చు. ఎలా చేసినా ఒకటే, పూరీలకైతే ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది, చపాతీలకైనా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా సరే జొన్న పిండి కానీ చపాతీ పిండి కానీ మనము రోటీస్ చేయాలన్నా లేదంటే చపాతీలు చేయాలన్నా పిండి అయితే కలుపుతూ ఉంటాం కదా. ఇలా పిండి కలిపేటప్పుడు చూడండి గాజులు అయితే ఇలా ఆ పిండిలోకి పడిపోతూ ఉంటాయి. ఈ గాజులకంతా పిండి అంత అటు అన్ అతుక్కొని వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు మనకు ఈ గాజులకు ఉండే స్టోన్స్ కానీ లేదంటే ఇవి ఇలా గాజులకు ఉండే డిజైన్స్ కానీ మెరుపు కానీ ఆ పిండిలో పడిపోతూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి, మనకు ఇబ్బంది లేకుండా ఇలా పిండి అతుక్కోకుండా ఉండాలి అంటే ఇలా రబ్బర్ బ్యాండ్ తీసుకొని, హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, అది కనుక వేసేసుకొని ఇలా గాజులు లోపలికి అనేసుకొని తర్వాత హెయిర్ బ్యాండ్ చేతికి వేసేసుకొని మనం పిండి కలుపుకున్న జొన్న రొట్టెలు చేసిన చపాతీలు చేసిన చపాతీలకు పిండి కలిపిన అస్సలు గాజులు ముందకనే ముందరికి అనేదే రాదు, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్పు. చూడండి మనమైతే కమలా పండ్లు అయితే తింటూ ఉంటాం కదండి. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ అయితే ఆ సీజన్లో తింటూ ఉంటాం కదా. మనం కమలా పండ్లు తిన్నప్పుడు ఇలా తొక్క పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరాదని. ఈ తొక్క వల్ల చాలా ఉపయోగం అండి, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే ఒక రకంగా చూపిస్తున్నా, అంటే ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది ఓన్లీ వన్ టిప్ అయితే చూపిస్తున్నానండి ఈ కమలా తొక్కలతోటి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోండి. తర్వాత హాట్ వాటర్ అయితే పోసుకొని, లేదంటే వీటిలోనే నీళ్ళు పోసి మరగనివ్వండి, ఎలా అయినా సరే. హాట్ వాటర్ కూడా పోసిన తర్వాత ఒక పది నుంచి పదహైదు నిమిషాలు అలానే వదిలేసేయండి, కొద్దిగా వాటరు గోరువెచ్చగా అయ్యేంత వరకు. తర్వాత ఇలా చూడండి, ఈ కమలా తొక్కల్ని ఇలా కనుక మనము ఇలా చేతితోటి ఇలా ప్రెస్ చేసినట్టు అన్నామంటే ఆ కమలా తొక్కలో ఉండే కలర్ అంతా, అంటే ఆ పండ్లలో ఆ తొక్కలో ఉండేదంతా ఈ వాటర్లోకి దిగిపోతుందన్నమాట. తర్వాత వీటిని ఇలా పిండేసి ఈ తొక్కనైతే పడేసేయాలి. తర్వాత ఈ వాటర్ని ఎందుకు యూజ్ చేసుకోవచ్చు అంటే మనం స్టవ్ తుడుచుకోవడానికి కానీ, స్టవ్ గట్టు తుడచడానికి కానీ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. ఒక్కొక్కసారి స్టవ్ కూడా ఎంత నీట్గా సోప్తో కడిగినా కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు తుడుచుకోవడానికి, లేదంటే సింక్ అయితే దోశ పిండికి ఇడ్లీ పిండికి వేసినప్పుడు మినపప్పు కడుగుతూ ఉంటాం కదా, చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు అయితే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సింక్లో పోసి కడిగేసినామంటే అసలు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పూరీకి అయితే పిండి కలుపుతూ ఉంటాం కదా. పిండి కలిపినప్పుడు మనకి పూరీలు అనేది టేస్టీగా రావాలి, పొంగుతూ రావాలి, తక్కువ ఆయిల్ పీల్చుకోవాలంటే ఇలా అయితే కలుపుకొని చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే గోధుమ పిండి తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. అంటే మనకు పిండి ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దానికి తగినంత ఉప్పు వేసి తర్వాత కొద్దిగా పంచదార వేసేసి, కొద్దిగా అంటే కొద్దిగా పంచదార అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసినామంటే పూరీలు అనేది పొంగుతూ వస్తాయన్నమాట. చాలాసేపటి వరకు ఆ పొంగు అనేది అలానే ఉంటుంది. తర్వాత ఇలా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట పిండిని. ఇలా మనకు ఎంత వాటర్ కావాలనో అంత పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోసేసినామంటే పిండి ఒక్కొక్కసారి ఎక్కువ వాటర్ అయిపోయి పిండి జోరుగా అయిపోతుంది. అలా అస్సలు కలుపుకోకూడదు అనమాట. పిండి అనేది మనం పూరికి కలుపుతాం కదండి పిండి, ఆ పిండి ఎప్పుడైనా సరే గట్టిగానే ఉండాలన్నమాట. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆ ఆయిల్ కూడా బాగా కలిసేటట్టు ఈ పిండిలో కలిపేసేయాలి. ఇలా కలపడం వల్ల మనకు చపాతీ పిండి అనేది గట్టిగా ఉండడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదన్నమాట. మనము చపాతీకి అయితే కొద్దిగా లూజు కలుపుకున్నా ఏం లేదు, కానీ పూరీకి మాత్రము పిండి గట్టిగానే కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకోవడం వల్ల అస్సలు మనకి పూరీలు అనేది పొంగుతూ వస్తాయి. తర్వాత ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఈ రకంగా అయితే పిండిని కలిపేసుకోండి.
నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు ఉల్లిగడ్డ అయితే వాడుతూ ఉంటాం కదండి. పప్పులేక కానీ కర్రీలేకైనా ఏ దాంట్లోకైనా ఆనియన్స్ అయితే కట్ చేస్తూనే ఉంటాము, ఇలా పొట్టు తీసేస్తూ ఉంటాము. ఈ ఆనియన్స్ అంటే అంతగా స్మెల్ రాదు, కానీ ఇలా వెల్లుల్లిపాయలు ఒలిసినప్పుడు మరీ ఎక్కువగా స్మెల్ వస్తుంది కదా, ఈ స్మెల్ చాలామందికి పడదు. అలాంటప్పుడు మనం ఈ స్మెల్ పోవాలి, ఎవరైనా బంధువులు కానీ వచ్చినప్పుడు టీ ఇవ్వాలన్నా కాఫీ ఇవ్వాలన్నా ఈ స్మెల్ అనేది అలానే ఉంటుంది. కాబట్టి అది పోవాలంటే ఈ విధంగా అయితే చే ఈ విధంగా అయితే ట్రై చేయండి. అస్సలు బ్యాడ్ స్మెల్ అనేది కానీ వెల్లుల్లి స్మెల్ కానీ రాకుండా ఉంటుంది. ఏం లేదండి, కొద్దిగా టీ పొడి తీసుకొని టీ పొడి కొద్దిగా వేసేసుకొని ఇలా కొద్దిసేపు అలా రుద్దేసి తర్వాత మనం వాటర్తో కడిగినామంటే అసలు వెల్లుల్లి స్మెల్ కానీ ఉల్లిగడ్డ స్మెల్ కానీ మనం ఎంత ఒలిసినా ఎన్ని కట్ చేసినా అసలు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పూరికి పిండి కలిపి పెట్టుకున్నాం కదండి. ఎప్పుడైనా సరే పిండి ఇలా ఉండాలన్నమాట, కొద్దిగా గట్టిగానే ఉండాలి, ఎక్కువ లూజుగా అయితే అస్సలు కలుపుకోకూడదు. తర్వాత కలిపిన పది నిమిషాల తర్వాత పిండిని ఇలా మూత పెట్టేసి తర్వాత చూడండి, మనం పూరీలకు చేసుకునేటప్పుడు ఎప్పటికై ఎప్పుడైనా సరే ఎక్కువ పల్చగా చేయకూడదు అనమాట. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ సైజ్ అయితే చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కొద్దిగా మందం ఉండేటట్టు చేసుకున్నామంటే పూరీలు అనేది పొంగుతూ వస్తాయన్నమాట. ఎక్కువగా పల్చగా చేసుకున్నా కూడా అస్సలు పొంగవు. అలా అని ఎక్కువ అంటే పిండి ఎక్కువగా లూజు కలుపుకున్నా కూడా ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది అనమాట. పిండి ఎప్పుడైనా పూరీ పిండికి గట్టిగానే ఉండాలన్నమాట. పిండి పిండి గట్టిగా ఉండడం వల్ల ఆయిల్ అనేది అస్సలు పీల్చదు, పూరీలు కూడా టేస్టీగా వస్తాయి. మనం ఎలా రుద్దుకున్నా పూరీలు అనేది వస్తాయి. ఎక్కువగా పెద్దగా రుద్దుకోవడం వల్ల ఆయిల్ కూడా ఎక్కువగా పడుతుంది. అందుకోసం అనేసి కొద్దిగా మీడియం సైజులో రుద్దుకొని ఇలా ఆయిల్ తక్కువ ఆయిల్ వేసుకొని కూడా కాల్చుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే పూరీలు కాల్చి చూపిస్తున్నాను. ఆయిల్ వేయంగానే ఇలా ఒక్కసారి లైట్గా గట్టిగా కాకుండా అలా ఒత్తేసినామంటే పూరీలు అనేది చాలా బాగా పొంగుతాయి అన్నమాట. ఈ పొంగు అనేది చాలా సేపటి వరకు ఉంటుంది. మామూలుగా మనం తీస్తేనే మళ్ళీ పొంగు అనేది పోతుంది కదా, అలా పోకుండా చాలా సేపటి వరకు అయితే ఉంటుంది. అది ఎందుకు అంటే మనం పంచదార వేసి కలపడం వల్ల పూరి పొంగు అనేది చాలాసేపటి వరకు అలానే ఉంటుంది. చూడండి, ఇలా ఎంత బాగా మనం హోటల్లో పూరీ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. హోటల్లో పూరి అన్న ఆయిల్ పీలుస్తుంది, కానీ ఇలా మనం పిండి గట్టిగా కలుపుకొని చేసుకోవడం వల్ల అస్సలు ఆయిల్ అనేది పీల్చనే పీల్చదనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, మీకు తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో పూరీలు కదా. ఎన్ని పూరీలు వేసినా కూడా అలానే పొంగుతూ వస్తాయన్నమాట. ఈ ఇదైతే నేను తెల్ల గోధుమ పిండితో చేశాను. ఇంకా ఆశీర్వాద్ గోధుమ పిండితో అలా అయితే ఇంకా ఎక్కువగా పొంగుతాయన్నమాట. చూడండి, అన్ని పూరీలు అయితే చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా పొంగు అనేది అట్లనే ఉంది, అస్సలు పోనే పోలేదు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి, ఇది ఎందుకు పనికిరామది. మనము కొద్దిగా కట్ చేసిన తర్వాత ఇలా కొద్దిగా ముడత ముడత పడితే పడేస్తూ ఉంటాము, ఎందుకు రాదని పడేస్తూ పనికి రాదని పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా అయితే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో కొబ్బరి తురిమే ప్లేట్లు ఉంటాయి కదండి, ఇలా కొబ్బరి తురిమే ప్లేట్లు మొద్దు పారిపోయినప్పుడు మనం చాకుల్ని కత్తిపీటలను అయితే సాన పట్టిస్తాం, కానీ ఇలాంటి వాటిని సాన పట్టిలేము కాబట్టి ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకొని ఇలా బాగా రుద్దేసేయండి. దానిపైన ఇలా రుద్దడం వల్ల అది గరుకుగా ఉంటుంది కాబట్టి ఈ బ్లేడ్లు అనేది షార్ప్గా అవుతాయన్నమాట. మనం కొబ్బరి కట్ చేసుకున్నది కానీ లేదంటే చిప్స్ను మనం చిప్స్ కట్ చేస్తాం కదండి, అది కూడా ఇలా రుద్దడం వల్ల బ్లేడ్లు అనేది షార్ప్గా అయ్యి మనం కట్ చేసేటప్పుడు చాలా ఈజీగా కట్ అవుతాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి సిల్వర్ ఫాయిల్ పేపర్ పడేసేటప్పుడు ఇలా అయితే రుద్ది పడేసేయండి. తర్వాత మన ఇంట్లో ఈ పీలర్స్ అవి ఉంటాయి కదండి, పైన చెక్కు తీసేటివి, వాటిని కూడా ఇలా రుద్దుకున్నామంటే షార్ప్గా అయిపోతాయి. వీడియో నచ్చిందా? వీడియోలో ఏ టిప్స్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోదండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.